మ్మ్.
ఈరోజు ఏముంది బ్రేక్ఫాస్ట్?
ఈరోజు బ్రేక్ఫాస్టా? హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ ఏంటో తెలుసా? ఇది మురుమురాలండి.
మురుమురాలు.
మురుమురాలతోటి ఉప్మా చేసుకుందాం, ఒగ్రాని లాగా సేమ్ వెజిటేబుల్స్ కొన్ని.
ఉప్మా. ఓకే.
ఇది ఇది ఎట్లా చేసుకుందామంటే, ఈ ఫస్ట్ నీళ్ళలో నానబెట్టుకోవాలి.
ఆహా.
మనం వండే ముందు ఒక ఐదు నిమిషాల ముందు నీళ్ళలో నానబెట్టుకోవాలి, మెత్తబడతాయి జర.
ఆ. మురుమురాలా?
మురుమురాలు నీళ్ళలో నానబెట్టుకోవాలి.
ఆ. ఓకే.
ఈ మురుమురాలు అయితే నీళ్ళలో నానబెట్టుకుందాం. ఇవన్నీ తాలింపు పెట్టుకునే వరకు ఐదు నిమిషాలు అవుతుంది కదా.
ఓకే.
మంచిగా మనము అప్పటి వరకు నానుతాయి ఇవి.
ఆ.
నీళ్ళలో వేసి ఇది మంచిగా నానబెట్టి పక్కకు పెట్టేద్దాం.
మ్. ఓకే.
ఇప్పుడు కడాయి తీసుకొని దాంట్లో నూనె పోసుకుందాం.
మ్. ఆయిల్.
ఉప్మా చేసుకుందాం. ఉప్మా ఒగ్రాని అని కూడా అంటారు, మురుమురాలతో ఉప్మా అంటారు.
రైట్. ఆ.
కొంచెం నూనె పోసుకొని ఇదండి ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకుందాం.
మ్. ఓకే.
ఒక స్పూన్ శనగపప్పు,
రైట్.
కొన్ని పల్లీలు,
రైట్. ఓకే.
ఒక స్పూన్ మినప్పప్పు.
రైట్.
ఇవన్నీ కలుపుకుందాం. ఇవన్నీ జర ఫ్రై కావాలి.
ఓకే.
మంచిగా ఫ్రై అయినాక దోర గోల్డ్ కలర్ రావాలి పల్లీలు.
కలర్ వచ్చిందా మంచిగా?
కలర్ వచ్చింది కదా. పచ్చి ఒక ఉల్లిగడ్డ, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు.
ఆ. ఓకే.
ఈ దోరగా వేగినాక కరివేపాకు వేద్దాం.
కరివేపాకు.
కొంచెం ఇంగువ వేసుకుందాం.
ఇంగువ.
కొంచెం ఫ్రై అయినాక కొంచెం మెత్తబడాలి అంతే.
ఆ.
ఇది మెత్తబడితే ఇవి వేసుకుందాం కూరగాయలు ఇవి.
Right.
First carrot,
Carrot, beans,
beans, capsicum.
capsicum.
జర్ర ఫ్రై అయినాక టమాటా వేద్దాం.
ఓకే.
ఉప్పు వేద్దాం,
Um.
తగినంత ఉప్పు వేసుకో. కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేద్దాం.
Okay. Right.
ఇది జర మెత్తబడాలి మంచిగా. మూత పెట్టి మగ్గిద్దాం. కొంచెం పసుపు వేసి
హ్మ్.
పసుపు వేద్దాం, ఒక కొంచెం ఒక స్పూన్ పసుపు వేసి మగ్గనిద్దాం. మంచిగా మెత్తగా మగ్గాలి. ఈ మగ్గినాక టమాటాలు వేద్దాం. లేదంటే టమాటాలు వేస్తే నీరు నీరు అవుతుంది. కొంచెం సేపు మగ్గనిద్దాం, మూత పెడదాము. మగ్గినాక టమాటా వేద్దాం.
ఓహ్!
ఇదండి మగ్గినాయి, మంచి కొంచెం మగ్గిపోయినాయి.
ఓహ్! హ్మ్.
టమాటా వేద్దాం. టమాటా వేసి ఒక రెండు నిమిషాలు పెడదాము.
కొంచెం నీరు వదులుతదిగా?
నీరు వదలక ముందే వేసేయాలి ఒక, లేకపోతే గ్రేవీ గ్రేవీ అవుతుంది. టమాటా వేసినాం అనుకో మగ్గ పెడితే గ్రేవీ గ్రేవీ అవుతుంది.
ఆ! హ్మ్.
కాబట్టి మా ఇది టమాటా వేయంగానే కొంచెం ఇట్లా ఉడికి ఉడకనట్టుంటే ఆ ఒగ్రాలు వేయాలి, మురుమురాలు వేయచ్చు.
హ్మ్. ఓకే.
తింటుంటే టమాటాలు మంచిగా నోటికి మంచిగా తగులుతుంటాయి.
హ్మ్.
కొంచెం మూత పెడదాం ఒక రెండు నిమిషాలు.
ఓహో!
ఇదండి ఇవి లేసేద్దాం ఇప్పుడు.
కలర్‌ఫుల్ అయిందండి. ఓకే.
ఈ పిండి మురుమురాలు పిండి గట్టిగా నీళ్ళు లేకుండా పిండి ఇట్లా వేసేసాం.
ఇదా? ఆ! ఆ! అచ్చా! ఓకే.
ఈజీ ఈజీ బ్రేక్ఫాస్ట్ అండి.
హ్మ్.
ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు చేసి పెట్టండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈవినింగ్ టైంలో కానీ బ్రేక్ఫాస్ట్ కానీ చేసుకొని తినొచ్చు.
ఆ! ఆ! ఈజీయా?
తినాలనిపించిన ఈజీ,
ఆ!
ఏం కూరగాయలు లేకున్నా పర్వాలేదు, ఒకటి టమాటా వేసి చేసుకోవచ్చు.
ఆ!
ఉగ్రాని బాత్,
ఉగ్రాని బాత. మురుమురాలతో ఉప్మా కూడా అనవచ్చా?
ఉప్మా బాత్, మురుమురాలతోటి ఉప్మా వేసినాం కదా ఆల్రెడీ, తక్కువ ఉంటే వేసుకోండి.
అవు. ఓకే. ఓహో! భలే కలర్‌ఫుల్ అయిపోయింది.
మంచిగా అన్నం తిన్నట్టే ఒక బ్రేక్ఫాస్ట్ చేసినాం అనుకో సాయంత్రం వరకు ఆకలి కాదు, అంత మంచిగా ఉంటుంది ఇది.
ఆ!
చాలా బాగుంటుంది.
ఓహో! కలర్ కలర్ ఉంది.
కలర్ కలర్ ఉంది,
రెయిన్‌బో కలర్స్.
రెయిన్బో కలర్ లాగా ఉంది, మంచి కలర్ కలరు. పిల్లలు కూడా చూస్తే ఎంత ఇష్టపడతారు, మంచిగా తింటారు పిల్లలు కూడా, బాగుంటుంది. ఉప్పు వేసిన రెండు స్పూన్లు వేసిన, తక్కువ పడితే వేసుకుందాం.
హ్మ్.
ఇదండి అయిపోయింది. కొత్తిమీర వేసేసుకుందాం. మంచిగా కొత్తిమీర వేసుకొని గుప్పెడు కొత్తిమీర వేసుకొని బ్లాక్ సాల్ట్ వేస్తా కొంచెం, మీదకి కొంచెం బ్లాక్ సాల్ట్ వేసుకొని తిందాం, బాగుంటుంది.
ఓకే. ఆ! ఆ! ఆ!
బ్లాక్ సాల్ట్ వేసుకోండి, భలే టేస్ట్ ఉంటుంది తింటుంటే, చాలా బాగుంటుంది.
ఓహో! హ్మ్.
కలుపుదాం.
Colour colour.
నైస్.
బ్లాక్ సాల్ట్ వేస్తే ఎంత మంచి స్మెల్ వస్తుంది. అయిపోయిందండి, ఇక తిందాం. బ్రేక్ఫాస్ట్ రెడీ మాది. కొత్తిమీర వేసి ఇక దింపేయడమే.
ఓకే,
మూత పెడదాం.
వేసేసిన కదా కొత్తిమీర.
అయిపోయింది, రెడీ అయిపోయింది. తిందాం. తిందామా? వేసుకొని తిందామా?
ఓకే, అయిపోయిందా?
అయిపోయింది.
ఓ వెరీ నైస్, సూపర్.
ఎంత కలర్ఫుల్ వచ్చింది చూడండి, ఎంత బాగా, చాలా బాగా వచ్చింది. వేసుకొని తిని చూసి చేసి చెప్తా.
పొగలు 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 వస్తాయి, పొగలు.
ఒగ్రానితోటి ఉప్మా, ఉప్మా బాత్,
మురుమురాలతో ఉప్మాను కూడా అనొచ్చా?
మురుమురాలతోటి ఉప్మా.
కలర్ఫుల్ ఉందండి.
బా ఎంత మంచి స్మెల్ వస్తుంది.
బా.
అది మనం బ్లాక్ సాల్ట్ వేసినాం కదా, భలే టేస్ట్ ఉంటుంది. తిని చూసి చెప్తాండి. అదిరిపోయింది.
అంతేనా?
అబ్బా
ఓఫా.
సూపర్. బ్రేక్ఫాస్ట్ ఇట్లా చేసుకొని తినండి, పిల్లలకు కూడా పెట్టండి. ఈవినింగ్ టైంలో కూడా తినొచ్చు మనం. ఈవినింగ్ టైంలో కూడా మురుమురాలు ఉంటే ఇట్లా చేసుకొని తినొచ్చండి.
ఓఫో,
ఏం వెజిటేబుల్ లేకున్నా కూడా ఒకటి క్యారెట్ టమాటా ఉన్నా కూడా వేసుకొని తినొచ్చు.
ఓకే, టేస్టీయా?
అదిరిపోయింది.
మీరు కూడా చేసుకొని తినండి.
మీరు కూడా చేసుకొని తిని కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్.
ఒక బుక్క పెట్టుకో ఎట్లా తింటున్నా చూద్దాం.